తిరుమల లడ్డూ ప్రసాద తయారీలో కల్తీ నెయ్యి వాడారనే వివాదం అంతకంతకు ముదురుతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో స్వచ్ఛమైన నెయ్యికి బదులు పంది కొవ్వు కలసిన నెయ్యి ఉపయోగించారని ముఖ్యమంత్రి chandrababu naidu బుధవారం ఆరోపించడంతో ఈ వివాదం మొదలైంది. దేశవ్యాప్తంగా ఈ అంశం చాలా దుమారం రేపుతోంది. ప్రతిపక్షాలు, ప్రజలు, హిందూ సంఘాలన్నీ ఈ చర్యని తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాయి. శ్రీ శైవక్షేత్రం పీఠాధిపతి శివస్వామి మాట్లాడుతూ తిరుమల తిరుపతి లడ్డూ పవిత్రకు భంగం కలిగించారని ఆవేదన వ్యక్తం చేశారు. 5 సంవత్సరాల పాటు ఈ లడ్డూని పీఠాధిపతులందరూ తిని ఘోరమైన అపచారం చేశామని విచారం వ్యక్తం చేశారు. తిరుమల తిరుపతిలో గోవులను పెంచి వాటి నుంచి వచ్చే పాల ద్వారా నెయ్యిని తయారు చేసి దానిని లడ్డూ తయారీలో వాడాలని పీఠాధిపతులను విజ్ఞప్తి చేస్తున్నామని ఆయన తెలిపారు. లడ్డూ వ్యవహారంలో పాత్రధారులైన వారందరినీ ఖచ్చితంగా శిక్షించాలని వారు కోరారు. తిరుమల లడ్డూ వివాదంపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ అంశంపై సమగ్ర దర్యాప్తునకు కూటమి ప్రభుత్వం సిట్ను కూడా ఏర్పాటు చేసింది. ఈ ప్రత్యేక దర్యాప్తు బృందంలో Visakha range DIG Gopinath Jatti, Kadapa SP Harshavardhan Raju ఉండనున్నారు. వీరితో పాటు మరికొందరు డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు ఉండనున్నారని ప్రభుత్వం వివరించింది. తిరుమల సంప్రోక్షణకు టీటీడీ సోమవారం శాంతి హోమం నిర్వహించింది. ఆనంద నిలయంతో పాటు మాడవీధుల్లో తిరుమల పూజారులు సంప్రోక్షణ చేశారు. తిరుపతి లడ్డూ కల్తీ ఆరోపణల నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి నాసిరకం నెయ్యిని సరఫరా చేసిన తమిళనాడుకు చెందిన ఓ సంస్థకు FSSAI show cause నోటీసులు జారీ చేసింది. Food safety and standards regulation 2011 నిబంధనలకు ఉల్లంఘించినందుకు గాను AR dairy food private limited కలిగి ఉన్న సెంట్రల్ లైసెన్స్ ఎందుకు సస్పెండ్ చేయకూడదని ఫుడ్ రెగ్యులేటర్ ఆ నోటీసులో ప్రశ్నించింది. మరోవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఏపీ మాజీ సీఎం ysjaganmohanreddy లేఖ రాశారు. ముఖ్యమంత్రి chandrababu తప్పుడు ప్రచారాలతో టీటీడీ ప్రతిష్టను దిగజార్చుతున్నారంటూ జగన్ ఆ లేఖలో రాశారు. లడ్డూ వివాదంలో వాస్తవాలు ప్రపంచానికి తెలియాలి, నిజాలు నిగ్గు తేల్చాలని జగన్ అన్నారు. chandrababu దుష్ప్రచారం వల్ల ప్రపంచ వ్యాప్తంగా ఉన్న కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉందని, సున్నితమైన అంశాన్ని రాజకీయ అవసరాల కోసం వాడుకుంటున్నారని, సీఎం పదవి ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యవహరించారని, టీటీడీ సాంప్రదాయాలపై అనుమానాలు పెంచే విధంగా మాట్లాడారని ఆ లేఖలో పేర్కొన్నారు. రిపోర్ట్కి పంపించిన నెయ్యిని లడ్డూల తయారీకి వినియోగించలేదని ఇప్పటికే టీటీడీ ఈవో శ్యామలరావు స్పష్టం చేశారు. దీంతో chandrababu నాయుడుపై ఎన్నడూ లేనంతగా సీరియస్ అయ్యారట ప్రధాని మోదీ. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసి తమని కూడా ఇరకాటంలో పడేశారని ఆయన చాలా కోపంగా ఉన్నట్లుగా సమాచారం. ఏదైతే ఎం కూటమికి బ్యాడ్ డేస్ మొదలయ్యాయని రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న టాక్.